ముందుగా అందరికీ జై శ్రీరామ్. ఇది పోయిన వీడియోలో మీకు చెప్పాను కదా, నిన్నటి వీడియోలో ఒక సీట్ దగ్గర ఒకటి కన్ఫ్యూజ్తో వేయలేదు కస్టమర్ అనేసి ఇక్కడ ఫ్యామిలీ సీటే వాడాడు అన్న. ఫ్యామిలీ సీట్ కావాలంటే మనం ఫ్యామిలీ సీటే వేసాము అన్నకి. టోటల్గా బైక్ చూసుకుంటే ఇది టూ కే పెయింట్ అయితే వాడాము. గోల్డ్ లైన్స్ అందుకు గోల్డ్ లైన్స్ వేసేసి రాయల్ ఎన్ఫీల్డ్ అని వింటేజ్ నేమ్స్ రాసేసాము. తర్వాత మనం చాలా బైక్లలో వాడినట్టుగా లాక్ కూడా సీట్ కింద అయితే వాడాము. తర్వాత ఇక్కడ హారన్ బటన్, ఇక్కడ వింటేజ్ హారన్ బటన్, తర్వాత ఇక్కడ డిమ్మర్ డిప్ కూడా వింటేజ్, తర్వాత head light on and off button ఇక్కడ చాలా బైకులకు మనం వాడాం. టోటల్గా అయితే క్లియర్ అయింది బైక్. ఇదైతే పట్టుకెళ్ళడానికైతే వస్తున్నాడు అన్న. అయితే ఇది విశాఖపట్నంకి అయితే పంపించాలి, మనమే ట్రాన్స్పోర్ట్ చేయాల్సింది ఉంటుంది. మళ్ళీ ఒక వీడియో అప్డేట్ ఇస్తాను ట్రాన్స్పోర్ట్ చేస్తూ. తర్వాత ఒకసారి స్టార్ట్ చేద్దాం. బ్యాక్ సైడ్కి వస్తాం చిన్న. టోటల్గా ఫుల్ ఇంజన్ వర్క్ కూడా క్లియర్ అయింది. టోటల్ బాడీ వర్క్, ఇక్కడ హబ్స్ కూడా చూసుకునే దీనికి సైకిల్ హబ్స్ అయితే వాడాం మనం. సైకిల్ హబ్స్ ఒకసారి చూపించు. ఇక్కడ హబ్స్ కూడా మనం సైకిల్ హబ్స్ అయితే వాడాము. కొద్దిగా మినీ హబ్ ఒక సైడు, పెద్ద హబ్ ఒక సైడ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మరిన్ని వీడియోస్తో. జై శ్రీరామ్.